ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే Tula rasi వారి యొక్క జాతకం ప్రకారం ఫిబ్రవరి 1వ తేదీ శనివారం యొక్క దినఫలాలు ఈ Tula rasi వారికి ఏ విధంగా ఉంటాయి, అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం మీ మంచితనం వల్ల మీకు కష్టాలు రాబోతున్నాయి, దానికి సంబంధించిన వివరాలు కూడా ఈ వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasi గా వ్యవహరించబడతారు. ఈ రాశ్యాధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక Tula rasi వారు అలంకార ప్రియత్వాన్ని కలిగి ఉంటారు. అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. ముఖ్యంగా Tula rasi కి చెందిన స్త్రీలు నిలువెత్తు అద్దం ముందు గంటల తరబడి నిల్చొని తమ అందచందాలను చూసుకుని మురిసిపోతూ ఉంటారు. అయినప్పటికీ తెలివితేటలు కూడా వీరికి చాలా ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా వీరు తెలివితేటలతో అనేక విజయాలు కూడా సాధించగలుగుతారు. అలాగే ప్రజాకర్షణ స్వభావాన్ని కూడా ఈ Tula rasi వ్యక్తులు కలిగి ఉంటారు. ప్రజాభిమానానికి సంబంధించినటువంటి విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాల్లో బాగా రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణ కూడా బాగా పాటిస్తారు. స్థిరాస్తులను అభివృద్ధి చేస్తారు. వంశపారంపర్యంగా వచ్చేటటువంటి ఆస్తులను నిలబెట్టుకోవటానికి ఎక్కువగా కృషి చేస్తూ ఉంటారు. అలాగే Tula rasi వారి యొక్క జాతకం ప్రకారం వీరి యొక్క జీవితంలో సమస్యలు కూడా ఎక్కువగా ఉంటాయనే చెప్పుకోవాలి. భారమైన కుటుంబ బాధ్యతలు కూడా వీరికి ఉంటాయి. ఆర్థిక పరిస్థితుల ప్రభావం వీరికి చిన్న వయసులోనే అర్థమవుతుంది. యవ్వన ప్రాయంలో ఉన్నప్పుడు భగవంతుడు మీకు కొన్ని అవకాశాలను ఇస్తాడు. ఆ అవకాశాలను సద్వినియోగం చేసుకోవటం, చేసుకోకపోవటం అనేది మాత్రం ఖచ్చితంగా మీ చేతుల్లోనే ఉంటుంది. అయితే Tula rasi వారి యొక్క జాతకం ప్రకారం మీ యొక్క జీవితంలో మీరు ఎప్పుడైనా సరే ఏదైనా చిన్న పొరపాటు చేశారంటే కనుక ఆ పొరపాటు కారణంగా జీవితంలో అనేక రకాల సమస్యలు మీకు ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి ఆచితూచి వ్యవహరించండి. ఏ పని చేసే ముందైనా సరే 1కి 4 సార్లు ఆలోచించండి. తొందరపాటు నిర్ణయాల వల్ల మీరు చాలా సమస్యలను కొని తెచ్చుకునే అవకాశాలు కూడా మీ యొక్క జాతకం ప్రకారం ఉంటాయి. అలాగే స్నేహితులను ఎంపిక చేసుకునే విషయంలో కూడా తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. ఎందుకంటే మీరు స్నేహితులను ఎంపిక చేసుకోవటంలో పొరపాటు కనుక చేసి ఎవరిని పడితే వారిని స్నేహితులుగా అనుకుని మీ యొక్క పర్సనల్ విషయాలు చెప్పటం, అలాగే వారితో ఆర్థికపరమైన లావాదేవీలు జరపటం లాంటి పనులు చేస్తే మాత్రం మొదటికే మోసం వస్తుంది. మీరు నష్టపోయే అవకాశాలు ఉంటాయి. మీ గురించి బయటి వ్యక్తుల దగ్గర చెడు ప్రచారం చేస్తారు. ఆర్థికంగా మిమ్మల్ని నష్టపరచడం మాత్రమే కాకుండా మీ పరువు ప్రతిష్టలకు కూడా భంగం కలిగించడానికి వారు ప్రయత్నం చేస్తారు. కాబట్టి తులారాశివారు ఈ అంశాల్లో తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. ఎప్పుడైనా సరే ఆలోచించే నిర్ణయాలు తీసుకోండి. తొందరపాటు నిర్ణయాల వల్ల జీవితంలో అనేక రకాల సమస్యలు మీకు ఎదురవుతూ ఉంటాయి. అయితే ముఖ్యంగా తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే మీ యొక్క జీవితంలో ఈ యొక్క 2025వ సంవత్సరం ఫిబ్రవరి 1వ తేదీ శనివారం యొక్క దినఫలాలు కనుక చూసినట్లయితే చాలా కాలం నుండి మీరు పరిష్కారం కోసం ఎదురు చూస్తున్నటువంటి ఒక సమస్యకు పరిష్కారం అయితే లభించబోతుందని చెప్పుకోవాలి. అంటే మీ యొక్క కుటుంబ జీవితానికి సంబంధించినటువంటి లేదా వైవాహిక జీవితానికి సంబంధించినటువంటి సమస్య, లేదా కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి సమస్య, లేదా మీ యొక్క బంధాలకు సంబంధించినటువంటి ఒక సమస్య, దీనివల్ల చాలా కాలంగా మీరు ఇబ్బంది పడుతున్నారు. ఆ సమస్యకు పరిష్కారం కనుక్కోవటంలో చాలాసార్లు ప్రయత్నం చేసి కూడా మీరు విఫలమయ్యారు. అటువంటి ఒక పెద్ద సమస్యకు పరిష్కారం అయితే లభించబోతుందని చెప్పుకోవాలి. అలాగే తులారాశి వ్యక్తుల యొక్క జీవితంలో ఈ రోజు దినఫలాల ప్రకారం నూతన వ్యక్తుల పరిచయం కూడా మీకు ఉంటుంది. అయితే ముఖ్యంగా నూతన వ్యక్తుల పరిచయం విషయంలో మీరు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. ముఖ్యంగా మీ మంచితనం వల్ల కష్టాలు ఎదుర్కోవలసిన పరిస్థితి కూడా ఈ రోజు దినఫలాల్లో మీకు కనిపిస్తుంది. అంటే ఉదాహరణకి చూసినట్లయితే మీరు రాత్రి సమయాల్లో నిర్మానుష్య ప్రదేశాల్లో మీ ఓన్ వెహికల్లో వెళ్తున్నారు. అప్పుడు ఎవరైనా అపరిచిత వ్యక్తులు లిఫ్ట్ అడిగారనుకోండి, ఆ ప్రదేశం ఎటువంటిది అంటే నిర్మానుష్య ప్రదేశం కాబట్టి మీకేదైనా ప్రమాదం వాటిల్లే పరిస్థితులు ఉన్నాయా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అలాగని ఎవరికీ సహాయం చేయకూడదని చెప్పటం కాదండి. వారి పరిస్థితి ఏంటి, అలాగే వారు జెన్యూన్ గా కనిపిస్తున్నారా, అవసరమైతే ఏదో ఒక రకంగా వారికి సహాయం చేయటానికి ప్రయత్నం చేయండి. అంతేకాని మీకు సమస్యలను కొని తెచ్చుకోకండి. ఒకవేళ అటువంటి పరిస్థితి వస్తే కనుక పోలీసులకు ఇన్ఫార్మ్ చేయటం కానీ, లేకపోతే ఇతర మీ యొక్క ఫ్రెండ్స్కి ఇన్ఫార్మ్ చేయటం కానీ, ఇటువంటి పనులు చేసి మీరు వారికి సహాయం చేయటం చాలా ఉత్తమం. ఈ విధంగా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులైతే కొన్ని కనిపిస్తున్నాయి. అలాగే మీరు దూర ప్రయాణాలు చేస్తున్నారు, ముఖ్యంగా ట్రైన్లలో కానీ బస్సుల్లో కానీ ప్రయాణం చేస్తున్నారు. మీ పక్క సీట్లలో కూర్చున్న వారు అపరిచిత వ్యక్తులు మీకేదైనా తినే ఆహార పదార్థాలు ఇచ్చినప్పుడు కూడా జాగ్రత్తగా వ్యవహరించండి. రాత్రి సమయాల్లో ప్రయాణాల విషయంలో ఇటువంటి జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాల్సిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. మీ యొక్క డబ్బు అలాగే విలువైన వస్తువులు, మొబైల్ ఫోన్స్ విషయంలో కూడా తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. ముఖ్యంగా మీరు ఎవరిని పడితే వారిని నమ్మి మోసపోయే అవకాశాలు ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. ఎవరికో ఒకరికి సహాయం చేయాలని మీరు సమస్యను కొని తెచ్చుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. రోడ్డుపై ఎవరైనా తగువులాడుకుంటుంటే మధ్యలోకి మీరు వెళ్లి మీరు సమస్యలను కొని తెచ్చుకుంటారు. పోలీస్ కేసుల వరకు, పోలీసులతో వాగ్వాదాల వరకు వెళ్లే పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఈ విధంగా మీ యొక్క మంచితనం వల్ల మీకు కష్టాలు వచ్చే అవకాశాలు ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. కాబట్టి ఏ పని చేసే ముందైనా సరే ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. తొందరపాటుతనం అనేది అస్సలు పనికిరాదు. ఇక మిగిలిన అంశాలు చూస్తే కనుక వ్యాపారస్తులకి ఈరోజు లాభసాటి ఫలితాలైతే కనిపిస్తున్నాయి. వినియోగదారుల్లో ఒకరు మీ యొక్క వ్యాపారం గురించి గొప్పగా మాట్లాడతారు. ఇది మీకు చాలా ఆనందాన్ని ఇస్తుంది. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం వ్యాపారాన్ని విస్తరించడానికి, అభివృద్ధి పరచడానికి మీ యొక్క కుటుంబ సభ్యులతో కలిసి ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే లోన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి లోన్ శాంక్షన్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. దానికి సంబంధించినటువంటి శుభవార్త ఈ రోజు దినఫలాల్లో మీరు వింటారు. అలాగే ఎవరైతే ఈ మధ్య కాలంలో ఇంటర్వ్యూస్ కి అటెండ్ అయ్యి రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నటువంటి తులారాశి వ్యక్తులు ఉన్నారో ఈరోజు రిజల్ట్ రాబోతుంది. అది కూడా మీకు అనుకూలంగా అయినప్పటికీ కూడా కొన్ని విషయాల్లో మాత్రం మీరు కాంప్రమైజ్ కావాలి. అంటే ప్యాకేజ్ విషయంలో కాంప్రమైజ్ కావాల్సి రావచ్చు, లేకపోతే మీ యొక్క కార్యాలయం మీ ఇంటికి ఉన్నటువంటి దూరం విషయంలో కూడా కాంప్రమైజ్ కావాల్సి రావచ్చు. ఈ విధంగా కొన్ని అంశాల్లో మాత్రం మీరు కాంప్రమైజ్ కావాల్సిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వ్యక్తులకి ఈ రోజు దినఫలాల ప్రకారం లైఫ్ పార్ట్నర్తో గొడవలు జరిగే అవకాశాలు, కొంతమందికి ప్రేమికులతో గొడవలు జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. అనవసర వాదనలకు, అనవసర చర్చలకు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. ఈ విధంగా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉన్నప్పటికీ కొన్ని పరిస్థితులు మీకు ప్రతికూలంగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మీ మంచితనం వల్లనే మీరు కష్టాలను కొని తెచ్చుకునే అవకాశాలు కూడా ఈరోజు దినఫలాల ప్రకారం మీకు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా తులారాశి వ్యక్తులు తీసుకోవాలి. అయితే ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి, మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి ఖచ్చితంగా ఈ యొక్క తులారాశి వ్యక్తులు శివారాధన చేసుకోవాలి. హనుమాన్ చాలీసా పఠించండి. శుభతిథి ఉన్న మంగళవారం హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. ఆర్థిక స్థితి అనుమతిస్తే కనుక ఒక దేశీయ గోమాతను దానం చేయండి. అమావాస్య, పౌర్ణమి తిథి రోజుల్లో ఇంట్లో గోమూత్రం చల్లుకోండి. సకల శుభాలు మీకు కలుగుతాయి. అలాగే శ్రీ మహాలక్ష్మీదేవిని నిత్యం ఆరాధించడం ద్వారా ఆర్థికంగా గణనీయమైన పురోగతిని మీరు సాధించగలుగుతారు. చూశారు కదండి తులారాశి వారి యొక్క జాతకం ఏ విధంగా ఉంటుంది, అలాగే 2025 ఫిబ్రవరి 1వ తేదీ శనివారం యొక్క దినఫలాలు ఏ విధంగా ఉంటాయి, మీ మంచితనం వల్ల ఎటువంటి కష్టాలను కొని తెచ్చుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ పూర్తి అంశాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.